ఆ బ్యాన్ ఈవీఎంను డైవర్ట్ చేయడం కోసం ఓట్ల చోరీ చుట్టూ తిప్పి మళ్ళీ ఈ బీహార్ ఎలక్షన్స్ అవన్నీ జరిగేటట్టు జరుగుతాయి అనేది కూడా ఒక కుట్రన ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అయితే బ్యా బ్యాన్ ఈవీఎం దాని మీద ఒక చర్చ ఉంది. యాక్చువల్లీ ఈవీఎంలు అనేది మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఈవీఎంలు కాకుండా అసలు ఓటర్ లిస్టే లేకుండా చేస్తారనేది ప్రాథమికం. వాళ్ళు ఈవీఎంలు ఆమోదిస్తారనేది వాస్తవం, ఈవీఎంల మీద కాదు వాళ్ళ ఇష్యూ.
అవును
ఇప్పుడు ఈవీఎంలకు ముందు ఓటర్ జాబితా తయారైతుంది కదా, అసలు ఈవీఎంలో పోయి ఓటేసేది.
అవును
ఇప్పుడు ఓటర్ జాబితా తయారయ్యేటప్పుడే తమకు కావాల్సిన వాళ్ళని ఎక్కువ చూపిస్తున్నారు, తమకి వ్యతిరేకుల్ని తీసేస్తున్నారు అనేది చర్చ.
తీసేస్తుంది.
ఎన్నికల కమిషనర్ కమిషన్ ఏదైతుందో ఇది ప్రభుత్వ బీజేపీ తొత్తుగా మారింది అనేది ఇప్పుడు ప్రధానమైన లెఫ్ట్ పార్టీలు ఆరోపిస్తున్నాయి, ఈవెన్ కాంగ్రెస్.
మేధావులు. అవును.
అయితే ఎన్నికల కమిషన్ అసలు కమిషనర్ నియామకమే ఒక వివాదంగా మన దేశంలో ఉంది. ఇప్పుడు ఎన్నికల కమిషన్ని బీజేపీ వచ్చిన తర్వాత మార్చింది. వాస్తవంగా ఎన్నికల కమిషన్ని నియమించే సిస్టమ్ అనేది మన రాజ్యాంగం ప్రకారం గతంలో ప్రధానమంత్రి, తర్వాత ప్రతిపక్ష లీడరు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, వీళ్ళు ముగ్గురు ఉన్న ప్యానల్ ఎవరిని ఎన్నికల కమిషనర్గా నియమించాలి, ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరిని పెట్టాలని డిసైడ్ చేసేటోళ్ళు వీళ్ళే.
ప్రతిపక్షం.
సుప్రీంకోర్టు ఈ విషయాన్ని తీసుకొని బీజేపీ ఇట్లా చేయట్లేదని చెప్పినాకల్లా సుప్రీంకోర్టు తీర్పిచ్చి అమలు చేసిన తర్వాత బీజేపీ ఏం చేసిందంటే తనకు అనుకూలంగా ఎలక్షన్స్ మేనేజ్ చేయటానికి వీళ్ళు ఎవరిని నియమించుకోవాలో సాధ్యం కావట్లేదు కాబట్టి దీని మీద హడావుడిగా ఒక పార్లమెంట్లో ఒక చట్టమే చేసింది, ఎలక్షన్ నియామక చట్టం. ఆ నియామక చట్టంలో ఏం చేశారు అంటే అటు సుప్రీంకోర్టు జడ్జిని తీసేసి ఓన్లీ పిఎం, ప్రతిపక్ష నాయకుడు, క్యాబినెట్ మినిస్టర్ని పెట్టారు. క్యాబినెట్ మినిస్టర్ పిఎం కలిస్తే మెజారిటీ వస్తుంది కమిటీలో, కాబట్టి వాళ్ళిద్దరు ఎవరినైనా నియమించుకోవచ్చు.
టూ బై అవును. ఎస్.
అంటే ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడే ఎలక్షన్ కమిషన్ యొక్క రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం కోసం ముందే కమిషనర్ నియామకమే తన ఇష్టం నియమించుకునే ఒక వ్యవస్థని పార్లమెంట్లో చట్టం చేశారు. అప్పుడు దాని మీద చర్చ జరిగింది. ఇప్పుడు ఆ పార్లమెంటులో ఎవరైతే బిల్ పాస్ అయిన ఇంకా కమిషనర్లుగా నియమితులయ్యారో వాళ్ళ మీదనే ఇప్పుడు ప్రధానమైన విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఎన్నికల సిస్టమే మార్పు ఉంది. కాబట్టి ఎన్నికల వ్యవస్థ మీద ఎన్నికల కమిషన్ నియామకం అనేది పక్షపాతంతో కూడుకుంది అనేది ఉంది. ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి చేసింది, రేపు కాంగ్రెస్ అధికారంలో వస్తే కూడా అట్లా చేసే అవకాశం ఉందిగా.
అవును.
అంటే నీకు చట్టమే ముఖ్యం.
ఎస్.
ఒక చట్టం అంటే దాన్ని దుర్వినియోగం చేయడానికి ఎవడైనా ముందుకు వస్తాడు కదా. కాబట్టి ప్రజాస్వామ్య రక్షణలో ఒకరోజు బీజేపీ ఉండొచ్చు, ఒకరోజు కాంగ్రెస్ ఉండొచ్చు, లేకపోతే ఇంకొక రోజున అధికారం రావచ్చు. కానీ ఎప్పుడు ప్రతిపక్షానికి లేదు జ్యుడిషియల్ వ్యవస్థకి నువ్వు హక్కు ఇవ్వాలి కదా, అది ఇవ్వలే. కాబట్టి అక్కడే ఎన్నికల కమిషన్ యొక్క స్పష్టత మనకి బయటపడ్డది.
సో ఇది ఈ మొత్తం ఎలక్షన్ యొక్క తీవ్రంగా ఒక రకంగా ఓటు హక్కుని ధ్వంసం చేసే పరిస్థితి మన దేశంలో తయారైంది. ఇది స్వార్థాల కోసం జరుగుతుందనే చర్చ కూడా నడుస్తుంది.
అయితే ఈ ఈ ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన విషయంలో పౌరసత్వం అడుగుతుంది అని చెప్పేసి మీరు ఇంతకుముందు అన్నారు కదా, పౌరసత్వం అడిగే హక్కు ఈ ఎలక్షన్ కమిషన్కు ఉందా లేదా?
అవును అవును
అసలు ఎలక్షన్ కమిషన్ నిధులేంది దేశవ్యాప్తంగా అంటే మనం చూసుకోవాలి.
అసలు ఎలక్షన్ కమిషన్కు ఉన్నది ఉన్న విధుల్లో ఒకటి ఏంటంటే ఓటు హక్కును చేర్చడం, ఓటు హక్కును తొలగించడం, ఇదే దాని పని. ఆ ఓటు హక్కు కావాల్సి చేర్పించుకునేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్లను సిద్ధం చేయడం, ఆ డాక్యుమెంట్లు కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించిన డాక్యుమెంట్లే పెట్టాల్సి ఉంటుంది. అధికారికంగా ఏది గుర్తిస్తారో. తర్వాత తీసేటప్పుడు ఆ నిబంధనల ప్రకారం తీసేయడం, నివాసం ఉండకపోవడం, వలస పోవడం ఉంటుంది. కానీ అసలు పౌరసత్వం అనే పాయింటే ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేని ఇష్యూ. నువ్వు ఇండియన్ పౌరుడువా కాదా అనేది తేల్చేది హోమ్ మినిస్టర్ చేయాల్సిన పని. దీనికోసం ఎన్ఆర్సీ అనే ఒకటి బీజేపీ పట్టుకొచ్చింది.
అవును.
పట్టుకొచ్చి విదేశాల నుండి వలస వచ్చారనే పేరుతోటి విదేశాలు పౌరులు వేరు, ఇండియా పౌరులు వేరు వేరు చేస్తామని ఒక జాతీయవాదాన్ని రెచ్చగొట్టింది, దేశభక్తిని రెచ్చగొట్టింది. ఈశాన్య రాష్ట్రాల్లో దాన్ని మణిపూర్లో ఒక పెద్ద ప్రయోగమే చేసింది.
అవును.
దాని మీద పెద్ద ఉద్యమం వచ్చింది. అసలు నీ ఇప్పుడు మళ్ళీ ఆ దాన్ని ఏమైంది, ఆ పౌరసత్వం నిరూపించుకోవడం విదేశాల నుండి వచ్చినట్టు పౌరసత్వం సమస్య కాదు. దానికి కూడా అప్పుడు అదే అడిగారు. దానికి కూడా రెసిడెన్షియల్ సర్టిఫికెట్ యాభై ఒకటి పూర్వం బ్రిటిష్ టైం నుంచి అడిగారు. అప్పుడు ఓటర్ లిస్టులో నీ పేరుంటేనే నువ్వు స్థానికుడు అని చెప్పారు, ఇండియా అని చెప్పారు. అప్పుడు నీకు బర్త్ సర్టిఫికెట్ అడిగారు, ఇవన్నీ అడిగారు. వాళ్ళు అప్పుడు ఏదైతే ఎన్ఆర్సీకి అడిగారో పౌరసత్వం నిరూపించుకోవటానికి అడిగిన డాక్యుమెంట్స్, దాని మీద వివాదమై ఒరిజినల్ ఇండియన్స్ కూడా నిరూపించుకోలేని ఒక పరిస్థితిలోకి వెళ్ళిపోయారు విదేశాలు. అందుకే పెద్ద గొడవ జరిగి ఉద్యమం జరిగితే బీజేపీ దాని నుంచి కొంచెం వెనక్కిపోయింది. ఇప్పుడు ఎలా విచిత్రంగా ఎలక్షన్ కమిషన్ బీహార్లో అడిగేది కూడా అదే డాక్యుమెంట్స్.
ఓకే.
అంటే అర్థమేంటి, పౌరసత్వం ఎన్ఆర్సీని అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ద్వారా చేపిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ విధి అది కాదు. ఒకళ్ళు నిజంగానే పౌరసత్వం చేయాలంటే చేయండి, కేంద్ర ప్రభుత్వం చేయండి, ఎవడు విదేశీయుడు తేల్చండి, ఎవడు స్వదేశీయుడు తేల్చండి, తేల్చొచ్చు. కానీ ఆ పని సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి, హోమ్ మినిస్టర్ చేయాలి, అది రాజకీయ పార్టీలు కూర్చోవాలి, పార్లమెంట్లో ఒక చట్టం చేయాలి. నేను అడుగుతున్నా, అసలు పార్లమెంట్లో ఒక విషయం మీద చర్చ జరుగుదామంటే ఎందుకు వెనక్కిపోతారు? పోవద్దు కదా. బీజేపీ దగ్గర, ఎన్నికల కమిషన్ దగ్గర సరైన డేటా ఉంటే కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రతిపక్ష పార్టీని ఉట్టిగానే డిఫేమ్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర మీడియా ఉంది, అధికార యంత్రాంగం ఉంది కదా, ఎందుకు చేయట్లే? పార్లమెంట్లో ఎందుకు చర్చ జరగట్లే? మూడు మూడు రోజుల నుంచి పార్లమెంట్ ఇప్పుడు ఆగిపోయింది కదా అదే ఇష్యూ మీద.
ఇక్కడ.